హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అయితే ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళకి డబ్బా గల్ల ఎలా కుట్టాలో తెలియదు. అదేవిధంగా డబ్బా గల్లకు ఇలాంటి పైపింగ్ అంటే బిస్కెట్ గల్ల అంటారు, చారుకొనే గల్ల అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క భాషలో అయితే ఈ విధంగానైతే అంటారు కదా. అయితే ఏంటంటే ఇది ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలోనైతే చూపిస్తున్నానండి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్. అలాగే మనకు బ్లౌజ్కు ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తూ ఉంటుంది కదా, ఒక సైడ్ వచ్చేసి సన్న బార్డర్ అంటే నడుము సైడ్ వచ్చేసి సన్న బార్డర్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇది బార్డర్ సన్న బార్డర్ వచ్చేసి మనం నెక్కు అంటే గల్లకి ఎలా వేసుకోవాలి, అది కూడా మనకు రౌండ్ నెక్కి అయితే సెట్ కాదండి. డబ్బా గల్ల లేదంటే స్టార్ గల్ల ఇలాంటి వాటికైతే సెట్ అవుతుంది అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఏంటంటే మీరు ఇలా బార్డర్ వేయాలన్నప్పుడు ఒకసారి అయితే మనకు గల్లకు మొత్తం సరిపోతుందా లేదా అని బార్డర్ వెడల్పు వచ్చేసి, అంటే ఒక్కొక్క పీస్ అనేది కొంచెం తక్కువ వస్తుంది, ఒక్కొక్క పీస్ అనేది కొంచెం వెడల్పు ఎక్కువ వస్తుంది కదా. అలాంటప్పుడు బార్డర్ మనకు నెక్ సరిపోతుందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే ఇదైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అయితే ఏంటంటే మెయిన్ క్లాత్ వచ్చేసి కిందికి పెట్టాలి, షోల్డర్ వచ్చేసి మెయిన్ క్లాత్ షోల్డర్ ఎప్పుడైనా కట్ చేసుకోవద్దండి, ఏ బ్లౌజ్కైనా సరే ఎలాంటి డిజైన్కైనా. First main cloth shoulder cut చేయకుండా మనం డిజైన్స్ కుట్టాలన్నప్పుడు ఖచ్చితంగా కట్ చేయకుండా ఉంచుకోవాలి. తర్వాత లైనింగ్ వచ్చేసి మనకి ఏ డిజైన్ కావాలనేది మనం కట్ చేసుకోవాలి. స్టార్ నెక్ డబ్బా గల్ల అయితే ఇంకా బాగా వస్తుంది ఇలాంటి పట్టీలకైతే. నేనైతే ఇప్పుడు దీనికైతే ప్రజెంట్ అయితే డబ్బా గల్లా కుడుతున్నాను కాబట్టి డబ్బా గల్లనే కట్ చేసుకున్నాను అనమాట. ఇలానైతే మనం ఒక పావించు కుట్టు ఖర్చు కోసం అయితే పట్టేసుకొని ఈ విధంగానైతే కుట్టు వేసుకోవాలి. ఈ మూల దగ్గర వచ్చేసి మూల కాడ టంచన్ లేపి తింపాలి, అలాగే కుట్టు అయితే వేయకూడదు. ఒక టంచన్ లేపి సూది కరెక్ట్ మూల దగ్గరకు వచ్చిన తర్వాతనే టంచన్ లేపి క్లాత్ దింపుకున్నట్టయితే మనకు డబ్బా గల్ల కూడా నీట్గా అయితే వస్తుంది అన్నట్టు, ఇట్లా రౌండ్గా వచ్చినట్టు కనిపించడం అలాంటిది అయితే కనిపించదు అనమాట. అలా మనం కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా మధ్యలో మెయిన్ క్లాత్కు గల్ల కట్ చేయొద్దని చెప్పాను కదా, ఇదైతే ఎక్స్ట్రా క్లాత్ అనమాట. మెయిన్ క్లాత్ వచ్చేసి దీన్ని అయితే తీసేసేయాలి, కట్ చేసుకోవాలన్నమాట. అలాగే మూలల కాడ నీట్గా ఫినిషింగ్ మనకు డబ్బా గల్లా కనిపించాలి, దాని షేప్ కనిపించాలంటే మామూలుగా ఇలా టక్స్ అయితే చిన్న టక్స్ పెట్టుకోండి, బాగా లోపలికి పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత లోపల నుంచి వెళ్ళి కుట్టు నుంచి వెళ్ళి క్లాత్ బయటకు వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. చిన్న టక్స్ అయితే పెట్టుకోండి. రౌండ్ నెక్కి అయితే రౌండ్గా చిన్న చిన్న టక్స్ పెడతాం కదా, ఇది ఓన్లీ మూలల కన్నా పెట్టాలి, ఎందుకంటే డబ్బా గల్ల కాబట్టి.
అయితే ఏంటంటే ఇలా మనం ఉల్టానైతే తీయాలన్నమాట. ఇలా ఉల్టా తీసి కొంచెం నీట్గా మూలల దగ్గర కొంచెం ఇలా రబ్ చేసినట్టు అంటే ఇంకా కొంచెం మనకు మూల అనేది కరెక్ట్ తిరుగుతుంది అనమాట. అలా చేసిన తర్వాత మనము మళ్ళీ మనం పైనుంచి ఆల్రెడీ బార్డర్ వేద్దాం అనుకుంటున్నాం కదా, ఒక పావించు దూరం నుంచి వెళ్ళి పైనుంచి అంటే ఇప్పుడు మెయిన్ క్లాత్ నుంచి వెళ్ళి ఉల్టా తీసిన తర్వాత మెయిన్ క్లాత్ను మంచిగా అడ్జస్ట్ చేసి నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగానైతే ఒక పావించు గ్యాప్ పట్టేసుకొని అయితే మనం ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. అయితే చాలామంది కొత్త టైలర్స్ అయితే మస్తు భయపడుతూ ఉంటారు ఇలాంటి నెక్స్ కుట్టాలన్నప్పుడు. భయపడకుండానే చేయాలి. ఫస్ట్ అలవాటు చేసుకోవాలి మనం, ఇది ఎలా కుట్టాలి ఏం కదా, భయపడొద్దు. చిన్న క్లాత్ మీద ట్రై చేయండి, మీరు బ్లౌజ్ మీద ట్రై చేయకున్నా సరే కానీ ఒక 2 జానాల క్లాత్ మీద మీరు ఓన్లీ మూలలు కట్ చేయడము, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే మూలలు కట్ చేయడము, దాన్ని డిజైన్గా ఎలా కుట్టాలనేది బ్లౌజ్ మీదనే ప్రయత్నం అవసరం లేదు. మనకు డిజైన్స్ తిరగాలంటే చిన్న క్లాత్ మీద కూడా ట్రై చేయొచ్చు అనమాట. అయితే ఇలా మొత్తానికి ఒక పావించు గ్యాప్ తోటైతే మనం ఈ విధంగానైతే అదిమినట్టు కుట్టు వేసుకోవాలన్నట్టు. మనం డైరెక్ట్ బార్డర్ వేసినాం అనుకో, బార్డర్ అనేది కుట్టేటప్పుడు మళ్ళీ మెయిన్ క్లాత్ అటు జరుగుతూ ఉంటుంది, లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇటు అటు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఫస్ట్ ఒకటి అదిమినట్టుగా ఒక కుట్టు, అంటే ఇక అది లేవద్దు అన్నట్టు, అటు ఇటు జరగకుండా ఉండడానికి కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది నడుం దగ్గర బార్డర్ అనమాట, నడుం సైడ్ వచ్చింది. మనకు ఎంత వెడల్పు కావాలనేది చూసుకోవాలి. బాగా వెడల్పు అయితే మనకు డిజైన్ అనేది అంత మంచిగా కనిపించదు అనమాట. ఇదైతే మినిమం 2 ఇంచెస్ అయితే వచ్చింది. నేనైతే 1 ఇంచే పెడదామని అయితే అనుకుంటున్నాను, అందుకని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. అయితే మీకు 1 ఇంచు వెడల్పు పట్టి వేసుకోవాలన్నప్పుడు ఇటు ఒక పావించు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అటు ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రానైతే ఉంచేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం కుట్టుకు ఫోల్డ్ చేస్తాం కదా, ఫోల్డ్ చేసినప్పుడు అది ఖర్చు కోసం పోవాలన్నమాట. అందుకని ఒక హాఫ్ హాఫ్ ఇంచు వదులుకొని మధ్యలో ఒక 1 ఇంచు మీకు డిజైన్ ఎక్కడి వరకు కావాలి, ఏ డిజైన్ బాగుంది బార్డర్లో చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను స్టిచ్చింగ్ చేస్తుంటే అయితే మా వారైతే నాకైతే టీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. కొంచెం ఫస్ట్ చాయ్ తాగు, చాయ్ తాగిన తర్వాతనైతే వర్క్ చేసుకొని టీ అయితే తెచ్చి ఇచ్చాడు. నేనైతే టీ తాగేసానండి. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాడు ఎక్కువ బ్లౌజులు కుట్టినప్పుడు అయితే. అయితే ఏంటంటే మొత్తానికి టీ తాగేసాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అయితే కార్నర్ ఉంటుంది కదా మనకు పట్టి కార్నర్ వచ్చేసి, అంటే ఇట్లా మనం కట్ చేయని సైడ్ ఉంటుంది కదా కింద బార్డర్ సైడ్ వచ్చేసి, ఆ కార్నర్ సైడ్ మనం కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే అది పోగులు వెళ్ళకుండా గల్ల సైడ్ కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. ఇటు సైడ్ వేయకుండా మనం అటు కార్నర్ పట్టేసి గల్ల సైడ్ వేసుకోవాలి. అలాగే ఇలా వేసినప్పుడు ఏం చేయాలంటే పావు ఇంచులో ఇంకా సగం, అంటే 1 లైన్ ఉంటుంది కదా, ఒక టేప్ బట్టి చూసినామంటే మనకు తెలిసిపోతుంది కదా 1 లైన్ వచ్చేది.
అదే విధంగా ఒక పావు ఇంచులో సగం అన్నట్టు కొంచెం మెయిన్ క్లాత్ వదిలేసి బార్డర్ పక్కకు జరిపి కుట్టు వేసుకోవాలన్నమాట. అట్లా అయితే ఏమవుతుందంటే మనకు మెయిన్ క్లాత్ వచ్చేసి రెడ్ కనిపిస్తుంది కదా, బార్డర్ వచ్చేసి గోల్డ్ కనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మన మెయిన్ క్లాత్ కొంచెం రెడ్గా కనిపించినప్పుడు సైడ్కు మనం బ్లౌజ్ వాళ్ళు వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఒక పావించులో సగం అలా కనిపించినప్పుడు ఒక మనకు పైపింగ్ లాగా తెలిసిపోతుంది అనమాట. అలా కనుక మనం కుట్టు వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అయితే ఇలా మీరు కుట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, మొత్తం సరిపోయిద్దా లేదా అనేసి ఫస్టే చెక్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ చెక్ చేసుకొని కుడుతున్నాను అనమాట. అయితే ఏంటంటే ఇక్కడ వచ్చేసి కొంచెం నీట్గా ఫోల్డింగ్ అయితే చేయాలి. అసలు నేను అది కెమెరాకు కనిపిస్తుంది అనుకున్నాను, కానీ నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అనేది కనిపించట్లేదు. కొంచెం మనం సమోసా రిబ్బన్ ఫోల్డ్ చేస్తాం చూడు సమోసా టైప్లో, ఆ విధంగా కనుక మనం ఫోల్డ్ చేసుకొని ఇలా చూసుకోండి అడ్జస్ట్. ఎందుకంటే మళ్ళీ మూలలు కరెక్ట్ రావాలి మనకు, వెనకాల బ్యాక్ వచ్చేసి నీట్గా కనిపించాలి. ఇట్లా లైన్ అనేది అంటే మనం ఫోల్డింగ్ చేసిన లైన్ అనేది బ్లౌజ్కు నీట్గా వాళ్ళు వేసుకున్న తర్వాత నీట్గా కనిపించాలి కాబట్టి చూసుకుంటాం. అలాగని ఎక్కువ ఫోల్డ్ చేసినా కూడా మనకు కింది నుంచి వెళ్ళి బార్డర్ బయటికి క్లాత్ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. అట్లా ఎక్కువ ఫోల్డ్ చేసినా మళ్ళీ నెక్కు కూడా బార్డర్ అనేది సరిపోదు కాబట్టి చూసుకుంటూ అది ఎంతవరకు వస్తుంది. మళ్ళీ మనకేంటంటే ఇప్పుడు ఇటు సైడ్ మళ్ళీ ఇంకొక సైడ్ మనం కుట్టు వేసుకునేటప్పుడు మళ్ళీ పావించ కదా ఫోల్డ్ చేసేది, అందులో అడ్జస్ట్ అయ్యేటట్టు అయితే కుట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా చూసుకుంటా కొంచెం జాగ్రత్తగా కుట్టాలి మూలల దగ్గర వచ్చేసి. అయితే నేను మీరు ఎవరైనా కరెక్ట్ ఇది ఫోల్డింగ్ ఎలా చేస్తారని ఎవరైనా కామెంట్ చేసినట్టయితే మళ్ళీ ఇంకొక దానికి వేరే ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని అయినా మీకైతే కరెక్ట్ జూమ్లో పెట్టి కెమెరా అయితే తీసి మళ్ళీ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. మీరు ఎవరైనా కామెంట్ అర్థమైంది అనుకుంటే పర్లేదు, అర్థం కాలేదనుకుంటే జూమ్లో చూపించండి అంటే నేను అయితే అదొకసారి మీకు చేసి చూపిస్తాను అనమాట. ఇలా ఇప్పుడు నేను చూపించే విధంగా మనకు కార్నర్లో వచ్చేసి ఫోల్డ్ చేసి టంచన్ లేపి మళ్ళీ జరుపుకొని టంచన్ కిందకి అనేసి కుట్టాలన్నమాట. అలాంటప్పుడే కార్నర్లు అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం కళ్ళ సైడ్ అయితే వేసాం కదా, మరి ఇప్పుడు ఇటు సైడ్ కదా మనం వేసేది, మనకు లెఫ్ట్ సైడ్ వేయాలి కదా. అప్పుడు ఒక పావించు అలా మళ్ళీ సేమ్ మీరు పావించు ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నారా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నారా చూసుకొని దాన్ని బట్టి మీరు ఫోల్డ్ చేయండి. మళ్ళీ అందులో బార్డర్ మీద డిజైన్ అనేది మనకు చూసే వాళ్ళకు నీట్గా కనిపించాలి. ఆ డిజైన్ కూడా ఎక్కువ తక్కువ ఫోల్డ్ చేస్తే డిజైన్ అనేది సరిగ్గా కనిపించదు అనమాట. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా మూలల దగ్గర వచ్చేసి మళ్ళీ డిజైన్ అనేది ఎటు తేడా ఉండొద్దు, మన వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నా కూడా చూసే వాళ్ళకు కూడా మంచిగా కనిపించాలి. అలా చూసుకుంటూనైతే మనం ఈ విధంగానైతే మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడికి ఎక్స్ట్రా క్లాత్ అంటే డిజైన్ అనేది ఎక్స్ట్రా ఇవతలకి అవతలకి పోకుండా నీట్గానైతే ఈ విధంగానైతే స్లోగా కుట్టుకోండి. ఇలా బయట మూల తిరిగిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఆ కార్నర్ నుంచి గల్ల దగ్గరికి ఫోల్డింగ్ వస్తుంది కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే అక్కడ అదిమినట్టు ఉండి డిజైన్ అనేది మంచి లుక్ ఇస్తుంది అనమాట. ఇలా టెన్షన్ లేపి మళ్ళీ తింపి ఇలా కుట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అలా పావి, మీరు ఎక్స్ట్రా ఎంత క్లాత్ పెట్టుకున్నారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటానైతే ఈ విధంగానైతే కుట్టు వేసుకోండి. ఇది కొత్త వాళ్ళ కోసమే, ఆల్రెడీ కుట్టిన వచ్చిన వాళ్ళు అయితే అలాంటివి చాలానే కుడుతూ ఉంటారు. ఇది కొత్త వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. మీ దాంట్లో మీ సిస్టర్స్ ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. డబ్బగల్లా ఎలా కుట్టాలి ఏం కథ, కొంచెం డౌట్స్ ఎక్కువ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే ఇవి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కిందికి ఎక్స్ట్రా క్లాత్ ఎక్కడా రాకుండా, ఎందుకంటే ఇప్పుడు నేను ఇంకో కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటే పర్లేదు, దీనికి కరెక్ట్ నెక్కు సరిపోయేంత క్లాతే ఉంది కాబట్టి ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టవలసి వస్తుంది. అలాగని మొత్తం చాలా తక్కువ క్లాత్ ఉన్నదనుకో అది ఇంకా కష్టమైపోతుంది అనమాట. అందుకని కొంచెం సరిపోయేటట్టు ఉంటేనే ఇదైతే బార్డర్ అయితే వేసుకొని కుట్టుకోవాలి. అందులో లోపల నుంచి బయటకైతే అస్సలే క్లాత్ వెళ్ళొద్దు, అంటే ఎక్స్ట్రా డిజైన్ అనేది బయటికి రాకుండా చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టండి. చూసారు కదా అసలు ఎంత బాగుంటుందంటే చాలా మంచి లుక్ ఇస్తుంది. ఇది ఇప్పుడు అప్పట్లో ఇప్పుడు బాగా ఎక్కువ డిజైన్లు వచ్చినాయి, కానీ అప్పుడైతే ఇలాంటి డిజైన్లు అంటే చాలా ఫేమస్. స్టార్ నెక్కు ఈ డబ్బా గల్లకు చాలా బాగుంటుంది ఇలాంటి డిజైన్స్ అయితే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మరెన్నో టిప్స్ మీ రమాదేవి ఛానల్లో ఉంది, టైలరింగ్ టాపిక్లోనైతే ఉందండి, చూడండి, ఫాలో అవ్వండి ఖచ్చితంగా. చూసారు కదా ఎంత మంచి లుక్ అవుతుంది మనకు బ్లౌజ్కి అయితే, బ్యూటిఫుల్గా వచ్చింది కదండి. నాకైతే భలే నచ్చిందండి. నాకు ఇలాంటివి చాలా ఇష్టము. నేను అప్పుడైతే చాలా కుట్టించుకునేదాన్ని, ఇవే కుట్టుకునేదాన్ని, కుట్టించుకోవడం కాదు కానీ కుట్టేదాన్ని అనమాట. ఇప్పుడు సైడ్కి చూడండి కొంచెం రెడ్గా కనిపిస్తుంది, సైడ్ పట్టి వచ్చేసి అలాంటిది పైపింగ్ లాగా మంచిగా కనిపిస్తుంది. అందుకనే కొంచెం పావించులో సగం వదిలేసి మనం బార్డర్ని అయితే జాయింట్ చేసినట్టయితే వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచిగా కూర్చుంటుంది అన్నట్టు. ఓకేనా మరి.